శిథిలావస్థకు చేరిన ఇళ్లలో నివసించరాదని పిలుపునిచ్చారు మాజీ జెడ్పీటీసీ కొమ్ము నరసింహారావు. సిద్దిపేట జిల్లా చేర్యాల పట్టణంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పట్టణంలోని పెద్దమ్మగడ్డకు చెందిన భూమిగారి జనార్దన్ ఇల్లు కుప్పకూలిపోయింది. కాగా ఇల్లు కూలిపోయే సమయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ సందర్భంగా బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ విషయం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా కృషి చేస్తానన్నారు.
గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకి చేర్యాల అంబేద్కర్ నగర్ చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకుడు భూమిగారి జనార్దన్ గారి ఇల్లు పూర్తిగా నీలమట్టం కావడం జరిగింది. ఆయన డయాలసిస్ పేషెంట్ కనుక ఆ రోజు ప్రమాదం జరిగిన రోజు సిద్దిపేట గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్కి వెళ్ళడం జరిగింది. వచ్చి చూసేసరికి పూర్తిగా ఇల్లు నేలమట్టం కావడం జరిగింది. ఇటు విషయమై మేము స్థానిక తహసీల్దార్ గారికి మరి వెంబడే చెప్పగానే స్పందించి వారు వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. తప్పకుండా వీరితో పాటు చేర్యాలలో చాలా ఇండ్లు కూలిపోవడం జరిగింది. వారందరూ కూడా ప్రభుత్వం నుంచి మరి వారికి ఆర్థిక సాయంతో పాటు ఇల్లు పూర్తిగా నిలమట్టం వారికి ఇందిరమ్మ ఇల్లు ద్వారా కూడా వారిని ఆదుకుంటామని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాం.
కురుస్తున్నటువంటి వర్షాలకు బాగా మా ఇల్లు తడిసి ముద్దయి కూలిపోయింది. నేను మంగళవారం నాడు సాయంత్రం డయాలసిస్ పోయినా, రాత్రిపూట డయాలసిస్ చేస్తున్నారు నాకు. నేను డయాలసిస్ పోయి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ మళ్ళీ వచ్చేసరికి మొత్తం ఇల్లంతా కుప్ప కూలిపోయింది, తడిసి ముద్దయి కుప్ప కూలిపోయింది. లేకపోతే మేము డయాలసిస్ లేకపోతే ముగ్గురు ముగ్గురు ఒకేసారి చనిపోయే వాళ్ళం. దయచేసి ప్రభుత్వం గమనించాలని చెప్పేసి ఏమైనా ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు మనకు అది చేయాలని, ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.